ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జగన్ ప్రభుత్వం పట్ల చాలా వరకు ప్రజల్లో సానుకూల వాతావరణమే ఉందన్న టాక్ ఎప్పటి నుంచో ఉంది. ఎక్కడా కూడా ప్రభుత్వంపై వ్యతిరేకత లేకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంటూ పాలన అందిస్తూ ఉన్నారు. ముఖ్యంగా అవినీతి విషయంలో ఎక్కడా రాజీ పడకుండా జగన్ తీసుకున్న నిర్ణయాలు చాలా వరకు ప్రజలను ఆకర్షిస్తున్నాయి. ఇక అదే రీతిలో సంక్షేమ పథకాలు డైరెక్ట్ గా లబ్ధిదారుల ఇంటికి చేరుతున్న తరుణంలో ఉన్న కొద్దీ వైసీపీ ప్రభుత్వంపై ప్రజలలో విశ్వాసం నెలకొంటూనే ఉంది. ఈ వాదన ఏపీ రాజకీయ వర్గాలలో వినబడుతూనే ఉంది. వచ్చిన ఏడాదిలోనే దాదాపుగా మేనిఫెస్టోలో 90% పైగానే వాగ్దానాలు నెరవేరుస్తూ జగన్ తీసుకున్న నిర్ణయాలు ప్రభుత్వంపై నమ్మకాన్ని పెంచుతున్నాయని అంటున్నారు. ముఖ్యంగా గ్రామ సచివాలయాలు, వాలంటీర్ల వ్యవస్థ జగన్ ప్రభుత్వానికి చాలా బెనిఫిట్ మాత్రమే కాక ప్రజలలో మంచి గుర్తింపును తెచ్చుకున్నట్లు కూడా టాక్. ఇదిలా ఉండగా ఇటీవల ఓర్మాక్స్ అనే సంస్థ దేశవ్యాప్తంగా బెస్ట్ సీఎం ఎవరు అంటూ సర్వే చేసి వచ్చిన ఫలితాలను బట్టి ర్యాంకులను కేటాయించడం జరిగింది. ఈ క్రమంలో ఓర్మాక్స్ చేసిన సర్వేలో ఏపీ సీఎం జగన్ దేశవ్యాప్తంగా బెస్ట్ సీఎం గా 4వ స్థానం దక్కించుకున్నారు. ఫస్ట్ ప్లేస్ లో యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ ఉండగా సెకండ్ ప్లేస్ లో శివరాజ్ చౌహాన్ ఉన్నారు. ఇక మూడవ స్థానంలో కేజ్రీవాల్ ఉండగా నాలుగవ స్థానంలో జగన్ నిలిచారు. ఇక తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ ఈ సర్వేలో 15వ స్థానంలో ఉన్నారు. దాదాపు జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత పలు ప్రముఖ మ్యాగజైన్లు చేస్తున్న సర్వేల్లో టాప్ 5 లోనే ఉంటూ పరిపాలన అందిస్తూ ర్యాంకులు సాధించడం గమనార్హం. ఇక south India super star Rajinikanth political entry ఇస్తున్న సంగతి తెలిసిందే. వచ్చే ఏడాది తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలలో రజనీ పార్టీ పోటీ చేయనుంది. చాలా వరకు తమిళ రాజకీయాలు గమనిస్తే సినిమా ఇండస్ట్రీ నుండి వచ్చిన వాళ్లే ముఖ్యమంత్రులయ్యారు. ఎంజీఆర్, కరుణానిధి, జయలలిత వీళ్లంతా తమిళనాడు ముఖ్యమంత్రులుగా రాణించారు. అంతకుముందు వీళ్లు సినిమా వాళ్ళు. చాలా వరకు తమిళ రాజకీయాలు సినిమా ఇండస్ట్రీతో ముడిపడి ఉన్నాయి. ఇటువంటి నేపథ్యంలో వచ్చే ఏడాది ఎన్నికల బరిలోకి దిగనున్న రజనీకాంత్ డిసెంబర్ 31వ తారీఖున కొత్త పార్టీ విధి విధానాలను ప్రకటించబోతున్నట్లు సోషల్ మీడియా ద్వారా అందరికీ తెలిసిందే. అయితే ఇటీవల సన్నిహితులతో రజనీకాంత్ భేటీ అయిన తరుణంలో ఎన్నికల మేనిఫెస్టో గురించి చర్చకు వచ్చిందట. ఈ నేపథ్యంలో సన్నిహితులు ఏపీ సీఎం జగన్ అమలు చేసిన పథకాల గురించి రజనీకి వివరించారట. ప్రజలకు బాగా మంచి చేసే పథకాలు కావడంతో వీటిని ఖచ్చితంగా అమలు చేయాలని రజనీకాంత్ కూడా జగన్ మేనిఫెస్టోపై లోతైన విశ్లేషణ చేస్తున్నారట. అంతేకాకుండా కుదిరితే వచ్చే ఎన్నికలకు ముందు జగన్ 2019 ఎన్నికల్లో ఏ విధంగా అయితే పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా పార్టీ పదవులను కట్టబెట్టారో అదే తరహాలో తన కొత్త పార్టీ నాయకులకు పదవులు కేటాయించడానికి రజనీ ఆలోచిస్తున్నట్లు తమిళ రాజకీయ వర్గాల్లో వార్తలు వస్తూ ఉన్నాయి. ఏది ఏమైనా కరుణానిధి, జయలలిత మరణాలతో వేడి తగ్గిన అరవ రాజకీయాలు రజనీ కమల్ ఎంట్రీతో రాబోయే రోజుల్లో రసవత్తంగా మారటం గ్యారంటీ అని మాత్రం విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.